అందరికీ నమస్కారం. కాశీ పుణ్యక్షేత్రం గురించి, దాని వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. హిందువుల జీవితంలో ఒక్కసారైనా ఈ దివ్యమైన క్షేత్రాన్ని దర్శించి తీరాలి. ఈ క్షేత్ర దర్శనం వలన బాహ్య సౌందర్య దృశ్యాల కంటే అంతర్ముఖ ప్రయాణానికి సోపానం అవుతుంది. చిత్తశుద్ధితో ఎవరైతే ఈ స్థలాన్ని సందర్శిస్తారో వారి లోపల అనేక మార్పులు కలిగి ఆత్మజ్ఞానం కలిగిస్తుంది. కాశీపట్టణం గొడుగులాంటి పంచక్రోశాల పరిధిలో ఏర్పడ్డ భూభాగం. ఇది లింగం లాంటి పరమేశ్వర స్వరూపం కలిగి ధనుస్సాకారంలో ఉంటుంది. కాశీక్షేత్రం అనేది బ్రహ్మదేవుని సృష్టిలోనిది కాదు. విష్ణుమూర్తి హృదయం నుండి వెలువడి సృష్టి ఆరంభంలో shivudu నిర్మించుకున్న ప్రత్యేక పుణ్యస్థలం. ప్రపంచానికి ఆధ్యాత్మిక రాజధాని, అతి ప్రాచీనమైన ప్రపంచ సాంస్కృతిక సుందర నగరం, స్వయంగా shivudu నివాసముండే నగరం, ప్రళయకాలంలో మునుగని అతి ప్రాచీన పట్టణం. shivudu ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీ పైకెత్తి కాపాడతాడు. కాశీ భువిపై ఉన్న సప్త మోక్ష ద్వారాలలో ఒకటి. కాశీ ద్వాదశ జ్యోతిర్లింగాలలోకెల్లా శ్రేష్టమైనది. పద్నాలుగు భువన ఖండాలలో విశేషమైన స్థలం. కాశీలో గంగ స్నానం, బిందు మాధవ దర్శనం అనంతరం మొదట డిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనం ఇక్కడ అతి ముఖ్యం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప క్షేత్రపాలకుడు భైరవుడు జీవిని కాశీలోనికి అనుమతించడు. కాశీలో మరణించిన వారికి యమబాధ తప్పి పునర్జన్మ అంటూ ఉండదు. కాశీ ప్రవేశించిన జీవి యొక్క చిట్టా చిత్రగుప్తుని నుండి మాయమై కాలభైరవుని వద్దకు చేరుతుంది అని పెద్దలు చెబుతారు. డిండి గణపతి కాలభైరవుడు పరిశీలించి యమయాతన కంటే ముప్పై రెండు రెట్లు అధిక శిక్షలు విధించి మరుజన్మ లేకుండా చేస్తాడు. కాబట్టే కాశీలో కాలభైరవ దర్శనం తర్వాత పూజారులు వీపుపై కొట్టి దర్శించిన వారు కాశీ దాటి వెళ్ళిపోయిన పాపాలు అంటకుండా రక్షగా నల్లని కాశీ దారం కడతారు. కాశీవాసం చేసేవారికి సమస్త యాగాలు తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాలు ఉత్తేజితమైతాయి. కాశీలో మరణించిన ప్రతి జీవికి shivudu దర్శనమిచ్చి వారి కుడి చేతిలో తారక మంత్రం పలికి మోక్షం ప్రసాదిస్తాడు. అందుకే కాశ్యాంతు మరణాన్ ముక్తి అని శాస్త్రవాచనం. కాబట్టే చివరి దశ జీవితం చాలామంది కాశీలో గడుపుతారు. మరణించిన వారి అస్థికలు కాశీ గంగలో కలిపితే గతించిన వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరింపబడతారు. గోముఖం నుండి బయలుదేరే గంగమ్మ విచిత్రంగా దారి మళ్ళీ దక్షిణ దిశగా ప్రవహించి దన్నుసాకరపు కాశీ పట్టణాన్ని చుట్టి తిరిగి తన దారిలో ప్రవహిస్తుంది. ఎంత కరువు వచ్చినా గంగమ్మ కాశీ ఘాట్లను వదిలి దూరం జరగలేదు. ఇక కాశీలో జరిగే వింతల గురించి తెలుసుకుందాం. కాశీలో గద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న చిన్న సందులు గొందులు కలిగి ఆ సందులో అనేక వలయాకారాల్లో చుట్టునట్టు ఉండి ఒక పద్మ వ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. ఇక్కడ అనేక సుందర వనాలు, పూల చెట్ల మధ్య ఉన్న మందిరాన్ని విదేశీ దండయాత్రికుల దాడుల నుండి కాపాడుకోవడానికి ప్రజలంతా గుడి చుట్టూ పెద్ద పెద్ద బంగళాలు కట్టి శత్రు సైనికులకు దారి లేకుండా చేసినారు. అనేక దేశాల నుండి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చి కాశీలో అనేక పరిశోధనలు జరిపి ఆశ్చర్యపోయారు. అప్పటి పూర్వీకులు శక్తి చలనం ఉన్న చోటల్లా మందిరాలు నిర్మించారు. అంత పరిజ్ఞానం ఆ రోజుల్లో వారికి ఎక్కడిది అని ఆశ్చర్యానికి గురి చేసేలా ఉంటాయి. కాశీ విశ్వేశ్వరునికి శవ భస్మ లేపనంతో పూజ ప్రారంభిస్తారు. కాశీలోని పరన్నభుక్తేశ్వరుణ్ణి దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న రుణం నుండి విముక్తి లభిస్తుంది. కాశీ క్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుంది. పాపం చేసిన కోటి రెట్ల పాపం అంటుతుంది. విశ్వనాథుణ్ణి అభిషేకించిన తర్వాత భక్తుల చేతి రేఖలు మారిపోతాయి అంటారు. ఇక్కడి శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు. జగమంతటికి అన్నం పెట్టే అన్నపూర్ణ దేవి నివాస స్థలం కాశీ. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లిగా అతి ప్రాచీన సంస్కృత పీఠం కాశీలోనే ఉన్నది. కాశీలో గంగమ్మ తీరాన ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయి. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించినవి ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని. మొదటిది దశాశ్వమేధ ఘాట్. బ్రహ్మదేవుడు పదిసార్లు అశ్వమేధ యాగం చేసింది ఇక్కడే. రోజు సాయంకాల సమయంలో విశేషమైన గంగహారతి జరుగుతుంది. ఈ హారతి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంతటి వారికైనా ఇక్కడ భక్తి పరవళ్ళు తొక్కుతుంది. రెండవది ప్రయాగ్ ఘాట్. ఇక్కడ భూగర్భంలో గంగతో యమున సరస్వతులు కలుస్తాయి. మూడవది సోమేశ్వర ఘాట్. చంద్రుని చేత నిర్మితమైనది. నాలుగవది మీర్ ఘాట్. సతీదేవి కన్నుపడిన స్థలం. విశాలాక్షి దేవి శక్తిపీఠం. ఇక్కడే యముడు ప్రతిష్ఠించిన లింగం ఉంటుంది. నాలుగవది నేపాలీ ఘాట్. పశుపతినాథ్ మందిరం బంగారు కలశంతో నేపాల్ రాజు కట్టినాడు. ఆరవది మణికర్ణిక ఘాట్. ఇది కాశీలో మొట్టమొదటిది. దీనిని విష్ణుదేవుడు స్వయంగా సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించాడు. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారు. ఇక్కడ గంగ నిర్మలంగా పారుతుంది. మధ్యాహ్నం సమయంలో ఎవరైనా సుచేల స్నానం చేస్తే వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుందో చతుర్ముఖ బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడు.
ఏడవది విశ్వేశ్వర ఘాట్. ఇప్పుడు సింధియా ఘాట్ అంటారు. ఇక్కడే అహల్యాబాయి తపస్సు చేసింది. ఇక్కడ స్నానం చేసి బిందు మాధవుని దర్శిస్తారు. ఎనిమిదవది పంచగంగ ఘాట్. ఇక్కడే భూగర్భం నుండి గంగలో ఐదు నదులు కలుస్తాయి. తొమ్మిదవది గాయ్ ఘాట్. ఇక్కడ గోపూజ జరుగుతుంది. పదవది తులసి ఘాట్. తులసిదాస్ సాధన చేసి రామచరిత మానస్ లిఖించమని శివుని ఆదేశం పొందిన స్థలం. పదకొండవది హనుమాన్ ఘాట్. ఇక్కడ జరిగే రామకథ వినడానికి హనుమంతుడు వస్తుంటాడు. ఇక్కడే సూర్యుడు తపస్సు చేసి అనేక శక్తులు పొందిన లోలార్క్ కుండం ఉన్నది. ఇక్కడే శ్రీ వల్లభాచార్యులు జన్మించారు. పన్నెండవది అస్సీ ఘాట్. పూర్వం దుర్గాదేవి శుంభ నిశుంభ అను రాక్షసులను చంపిన ఖడ్గంను ఇక్కడే వేయడం వల్ల ఇక్కడ ఒక తీర్థంగా ఉద్భవించింది. పదమూడు హరిశ్చంద్ర ఘాట్. సర్వం పోగొట్టుకొని హరిశ్చంద్రుడు ఇక్కడే శవదహనం చేసే కూలీగా పనిచేసి దైవ పరీక్షలో నెగ్గి తన రాజ్యాన్ని పొందినాడు. ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఎప్పుడూ శవాలను కాలుస్తూ ఉంటారు. పద్నాలుగవది మానస్ సరోవర్ ఘాట్. ఇక్కడ కైలాస పర్వతం నుండి భూగర్భ జలధార కలుస్తున్నాయి. ఇక్కడ స్నానం చేస్తే కైలాస పర్వతం చుట్టిన పుణ్యం లభిస్తుంది. పదిహేనవది నారద ఘాట్. నారదుడు లింగం స్థాపించాడు. పదహారవది చౌతసి ఘాట్. ఇక్కడే స్కంద పురాణం ప్రకారం అరవై నాలుగు యోగినులు తపస్సు చేసినారు. ఇది దత్తాత్రేయునికి ఇష్టమైన స్థలం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగి అరవై నాలుగు యోగినుల శక్తులు ప్రాప్తిస్తాయి. పదిహేడవది రాణా మహల్ ఘాట్. ఇక్కడే పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో కలిగే విఘ్నాలను తొలగించమని వక్రతుండ వినాయకుణ్ణి తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. పద్దెనిమిదవది అహిల్యాబాయి ఘాట్. ఈమె కారణంగానే మనం ఈరోజు కాశీ విశ్వనాథుణ్ణి దర్శిస్తున్నాము. కాశీలోని గంగానది ప్రవాహంలో అనేక ఘాట్ల దగ్గర ఉద్భవించే తీర్థాలు కలిసి ఉంటాయి. పూర్వం కాశీలో దేవతలు, ఋషులు, రాజులు నిర్మించిన అనేక మందిరాలు, కట్టడాలు, వనాల మధ్య విశ్వనాథుని మందిరం ఎంతో వైభవోపేతంగా వెలుగొందేది. కానీ మహమ్మదీయుల దండయాత్ర కాశీని లక్ష్యంగా చేసుకొని దాడులు చేసి ధ్వంసం చేసినారు. ఎంతో సుందరంగా ఉండే క్షేత్రాన్ని విధ్వంసం చేయగా మిగిలిన కాశీని ప్రస్తుతం మనం చూస్తున్న కాశీ విశ్వనాథ, బిందు మాధవతో పాటు ఎన్నో అనేక మందిరాలను కూల్చివేసి అదే స్థలంలో మసీదులు నిర్మించినారు. నేటికి విశ్వనాథ మందిరంలో నంది మసీదు వైపు కాక కూల్చబడ్డ మందిరం వైపు చూస్తుంది. అక్కడే శివుడు త్రిశూలంతో త్రవ్విన జ్ఞానవాపి తీర్థం బావి ఉంటుంది. మందిరానికి పక్కర ఇండోర్ రాణి శ్రీ అహల్యాబాయి హోల్కర్ గారు కట్టించారు. కాశీ స్మరణం మోక్షకారకం. కాశీ పుణ్యక్షేత్రం గురించి, ఇక్కడి మహత్యాల గురించి స్వయంగా అనుభవిస్తే తప్ప చెబితే అర్థమయ్యేది కాదు.
ఎవరైతే భక్తి శ్రద్ధలతో కాశీ విశిష్టత గురించి, వింతల గురించి వింటారో వారికి కాశీ విశాలాక్షి విశ్వేశ్వర అన్నపూర్ణాదేవి కాలభైరవ స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ కలగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.